Chandamama కథలకు స్వాగతం. Akbar Birbal kathalu Ethuku pai Ethu అనే కథను తెలుసుకుందాం. సమయస్ఫూర్తితో, చమత్కార సంభాషణతో, వివేకవంతమైన సలహాలతో akbar చక్రవర్తి అభిమానాన్ని చూరగొన్న birbal అంటే ఆస్థానోద్యోగులు కొందరు అసూయపడేవారు. బీర్బల్ను చక్రవర్తి అభిమానానికి దూరం చేయాలని ఆశించేవారు. ముఖ్యంగా ఆస్థాన వైద్యుడు హకీం జలీం ఖాన్, అతడి సన్నిహిత మిత్రులు బీర్బల్ను ఎలాగైనా ఆస్థానం నుంచి తొలగించాలని సరైన అవకాశం కోసం ఎదురుచూడసాగారు. ఇలా ఉండగా akbar చక్రవర్తి ఉన్నట్టుండి జ్వరం రావడంతో ఆస్థాన వైద్యుడి కోసం కబురు చేశాడు. వైద్యుడు ఔషధాలను తీసుకుని ఇంటి నుంచి బయలుదేరుతుండగా హడావుడిగా వచ్చిన అతడి మిత్రులు, మనం ఎదురుచూసిన అవకాశం రానే వచ్చింది. దీనిని జారవిడుచుకోకుండా సద్వినియోగం చేసుకోవాలి. మేము చెప్పినట్టు చేశావంటే ఆస్థానం నుంచి birbal ఉద్వాసన ఖాయం అన్నారు. అలాగా, చాలా సంతోషం. ఏం చేయాలో చెప్పండి మరి అని అడిగాడు వైద్యుడు ఉత్సాహంగా. వారిలో వృద్ధుడైన ఒక రాజోద్యోగి వైద్యుడి దగ్గరికి వెళ్ళి చెవిలో ఏదో రహస్యంగా చెప్పాడు. ఆ మాట వినగానే వైద్యుడు కళ్ళు ఆనందంతో విప్పారాయి. ఉత్సాహంగా రాజదర్శనానికి బయలుదేరాడు. చక్రవర్తి కంబలి కప్పుకొని పడకపై పడుకున్నాడు. ఆయన్ను చాలాసేపు రకరకాలుగా పరీక్షించిన హకీం ఆయనకేం పెద్ద జబ్బు లేదని, కావలసిందల్లా కొన్ని రోజుల పాటు విశ్రాంతి మాత్రమేనని గ్రహించాడు. అయినా అసలు సంగతిని బయటపెట్టకుండా, ఇది చాలా తీవ్రమైన వ్యాధి ఆలంపన, దీనికి నా దగ్గర చక్కటి ఔషధం ఉన్నది అని చెప్పి కొంతసేపు ఆగి, ఈ భస్మాన్ని ఎద్దుపాలతో కలిపి తీసుకుంటే త్వరగా పనిచేస్తుంది అన్నాడు. ఏమిటి, ఎద్దుపాలతోనా అని ఆశ్చర్యపోయాడు చక్రవర్తి నమ్మలేనట్టు. అవును ఆలంపన, కనుగొనడం కష్టమే కాని కొన్ని ఎద్దులు పాలిస్తాయి అన్నాడు వైద్యుడు గుంభనంగా. అలా పాలిచ్చే ఎద్దును ఎవరు కనుగొనగలరు అని అడిగాడు చక్రవర్తి. ఆ పని birbal చేయగలడు ప్రభు. అతడు చాలా తెలివైనవాడు, ప్రభువుల అభిమానం పొందదగినవాడు కదా అన్నాడు వైద్యుడు. బీర్బలా, నిజంగానే అతడు ఈ పని చేయగలడంటావా అని అడిగాడు చక్రవర్తి. అవును, ఈ పని birbal మాత్రమే చేయగలడు ప్రభు. నేను ఇచ్చే ఈ భస్మాన్ని ఎద్దుపాలతో కలిపి రోజుకు 3 పూటలు సేవించండి. ఎద్దుపాలు దొరక్కపోతే ఆవు పాలు అనుపానంతో తీసుకోవచ్చు. అయితే వ్యాధి నయం కావడానికి మరికొంత ఆలస్యమవుతుంది అని చెప్పి వైద్యుడు భస్మం సంచిని తీసి ఇచ్చి చక్రవర్తికి వంగి సలాం చేసి వెళ్ళిపోయాడు. చక్రవర్తి వెంటనే బీర్బల్ను పిలిపించాడు. ఆరోగ్యం ఎలా ఉంది ప్రభు అని పలకరిస్తూ వచ్చాడు birbal. బాగాలేదు birbal, జ్వరం ఇంకా ఒళ్ళంతా ఒక విధమైన నొప్పులున్నాయి.
ఎద్దుపాల అనుపానంతో భస్మం తీసుకుంటే వ్యాధి త్వరగా నయమవుతుందని ఆస్థాన వైద్యుడు హకీం చెబుతున్నాడు అన్నాడు చక్రవర్తి. ఎద్దుపాలా? వింతగా ఉందే, ఎద్దు పాలిస్తుందని ఎప్పుడూ వినలేదే అన్నాడు birbal. పాలిచ్చే ఎద్దులు అరుదుగా ఉంటాయని హకీం చెబుతున్నాడు. అయితే అవి ఉన్న చోటు తనకు తెలియదట. నువ్వు దాన్ని కనుగొని పాలు తేగలవని చెబుతున్నాడు అన్నాడు చక్రవర్తి. నేను ఎద్దు పాలు తేగలనని హకీం అనుకుంటున్నాడా అని అడిగాడు birbal. అవును birbal, నువ్వు నా కోసం ఆ పని చేసి పెట్టవు అన్నాడు చక్రవర్తి. హుజూర్, తమ కోసం నేను ఏమైనా చేయగలను. మీరు త్వరగా ఆరోగ్యవంతులు కావాలి. ఇప్పుడే ఆ పని మీద వెళతాను. సమయం వృధా చేయకూడదు కదా అంటూ నమస్కరించి బయలుదేరాడు. ఇంటికి వెళ్లే దారిలో birbal తీవ్రంగా ఆలోచించి హకీం విసిరిన వల నుంచి బయటపడే పథకం సిద్ధం చేసుకున్నాడు. ఇంటికి వెళ్లి కూతురును పిలిచి తన సమస్య చెప్పాడు. ఆ అమ్మాయి చాలా తెలివైనది. తెలివితేటలకు తగ్గ మాటకారితనం ఇంకా ధైర్యం గల తండ్రికి తగ్గ కూతురు. ఎద్దుపాల గురించి ఎవరైనా విన్నారా అని ఆశ్చర్యపోయింది కూతురు. హకీం విన్నాడు, కాని కనుగొనలేడు. ఆ పని నాకు అప్పగించారు అన్నాడు birbal నింపాదిగా. హకీంకు నువ్వంటే గిట్టదా? ఆయన నీ శత్రువా అని అడిగింది కూతురు. birbal అవునన్నట్టు తలపంకిస్తూ నువ్వొక పని చేయాలి అన్నాడు. ఏమిటి అన్నట్టు చూసింది కూతురు ఉత్సాహంగా. birbal ఏం చేయాలో ఆమె చెవిలో చెప్పాడు. ఆనాటి అర్ధరాత్రి సమయంలో ఒక పెద్ద బట్టల మూట తీసుకుని నమ్మకస్తుడైన ఒక నౌకరును వెంట పెట్టుకుని birbal కూతురు నది వద్దకు వెళ్ళింది. రాజభవనానికి సమీపంలో ఉన్న రేవు దగ్గరి బండ మీద బట్టలుతకడం ప్రారంభించింది. బట్టలను ఒక్కొక్కటిగా తీసి నీళ్ళల్లో తడిపి బండపై వేసి ధబీ ధబీమని కట్టెతో బాదుతూ నౌకరితో బిగ్గరగా మాట్లాడసాగింది. నదీ తీరంలోని రాజభవనంలో చక్రవర్తి శయ్యాగృహం ఆ రేవుకు సమీపంలోనే ఉన్నది. ఆ ఇద్దరూ పుట్టించే శబ్దాలకు రాజుకు నిద్రాభంగమయ్యింది. చక్రవర్తి కోపంతో భటుణ్ణి పిలిచి, ఈ అపరాత్రి వేళ ఏమిటా శబ్దాలు? వెళ్ళి చూడు, వెంటనే వాళ్లను అక్కడి నుంచి తరుము అని ఆజ్ఞాపించాడు. భటుడు హుటాహుటిగా వెళ్ళి బట్టలుతుకుతున్న అమ్మాయిని చూసి, ఏమమ్మాయి, ఇదేనా బట్టలుతికే సమయం? పగలంతా ఏం చేశావు అని అడిగాడు ఈటెను పైకెత్తి. ఏం, నది పగల్లో మాత్రమే ప్రవహిస్తుందా అంటూ నవ్వుతూ ఆమె తలపైకెత్తి చూసింది. అనవసరంగా నాతో వాదించకు, చిక్కుల్లో పడగలవు అని హెచ్చరించాడు భటుడు. చిక్కుల్లో పడడమా? బట్టలుతికినందుకు చిక్కుల్లో ఎందుకు పడతాను? ధర్మప్రభువులైన షహేన్షా పాలన జరుగుతున్నది అన్నది ఆ అమ్మాయి. నువ్వు చేసే శబ్దం వల్ల చక్రవర్తి గారికి నిద్రాభంగమయ్యింది అన్నాడు భటుడు గద్దిస్తున్నట్టు. శబ్దం రాకుండా నువ్వు బట్టలుతుకగలవా అని అడిగిందా అమ్మాయి.
ఎవరు నువ్వు అని అడిగాడు భటుడు కోపంగా. ఆడపిల్లను అన్నదామె. మొదట మీ తండ్రిని పిలిచి నీకు కాస్త బుద్ధి నేర్పమని చెప్పాలి. నువ్వు ఎవరి కూతురువో చెప్పు అన్నాడు భటుడు. మా తండ్రి కూతురిని అన్నదా అమ్మాయి. నోర్ముయ్, ఇలా పని కాదు. చక్రవర్తి దగ్గరకెళ్దాంరా. ఆయనే నీకు తగిన బుద్ధి చెప్పగలరు. నీ పొగరుబోతు ధోరణి చూస్తుంటే చీకటి కొట్టు వాసం తప్పదులాగుంది అంటూ బయలుదేరాడు భటుడు. ఏమాత్రం భయపడకుండా ఆ అమ్మాయి భటుడి వెంట చక్రవర్తి దగ్గరికి వెళ్ళింది. భటుడు చక్రవర్తికి వంగి నమస్కరించి సంగతి చెప్పాడు. అర్ధరాత్రి వేళ బట్టలెందుకు ఉతుకుతున్నావు అని అడిగాడు చక్రవర్తి. ఈ సాయంకాలమే మా నాన్న అందమైన మగబిడ్డను ప్రసవించారు సహేన్షా అని సమాధానమిచ్చింది ఆ అమ్మాయి. ఏమిటా అసంబద్ధ ప్రేలాపన అంటూ ఉరిమాడు చక్రవర్తి. నాన్నకు కానుపు చూసి శిశువును శుభ్రం చేయడానికే పొద్దంతా సరిపోయింది అన్న ఆమె మాటలకు అడ్డుపడి, నాన్నకు కానుపు చూశావా? ఏమిటి నువ్వంటున్నది అని అడిగాడు చక్రవర్తి. అవును షహేన్షా అన్నదా అమ్మాయి అమాయకంగా. మీ అమ్మ అని చెప్పడానికి బదులు పొరపాటున నాన్న ప్రసవించాడని అంటున్నావు అంతే కదా అని అడిగాడు చక్రవర్తి. లేదు ప్రభు, మా నాన్నే మగబిడ్డను ప్రసవించారు అన్నదా అమ్మాయి చిన్నగా నవ్వుతూ. నీకేమైనా పిచ్చి పట్టిందా అంటూ చక్రవర్తి పిడికిలి బిగించి పక్కనున్న బల్లను గట్టిగా గుద్దాడు పట్టరాని కోపంతో. లేదు ప్రభు, నేను నిజమే చెబుతున్నాను, అక్షరాల నిజం అన్నదా అమ్మాయి దృఢమైన కంఠస్వరంతో. మగవాడు ప్రసవించాడని నమ్మమంటున్నావు, మనం ఏ వింత లోకంలో నివసిస్తున్నాం అంటుండగా చక్రవర్తి కనుబొమ్మలు ముడిపడ్డాయి. ప్రభువులు క్షమించాలి, ఇదే లోకంలోనే కొన్ని వ్యాధులను ఎద్దుపాలు త్వరగా నయం చేస్తాయని విన్నాను. అది వింత కాదా అంటూ ఆ అమ్మాయి రాజుకేసి సూటిగా చూసింది. అంటే నువ్వు birbal కూతురివన్నమాట అన్నాడు చక్రవర్తి. అవును ప్రభు, తమకు నిద్రాభంగం కలిగించినందుకు క్షమించండి. ఎద్దులు పాలిచ్చినప్పుడు మగవాళ్ళు పిల్లల్ని కంటారు, రాత్రులు ఎండలు కాస్తాయి అన్నది తల వంచి వినయంగా. నువ్వు చాలా తెలివైన అమ్మాయివి. ఇప్పటికి నువ్వు నాకు ఎద్దుపాలు తెచ్చి ఇచ్చేశావని మీ నాన్నకు తెలియచేయి అంటూ చక్రవర్తి బంగారు మొహరీల సంచీని తీసి ఆమె చేతికి అందించాడు. ఆమె వంగి నమస్కరించి అక్కడి నుంచి భవనం వెలుపలికి నడిచింది. ఎద్దుపాలు, చీచీ, జలీం ఖాన్కు ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? బీర్బల్ను చిక్కుల్లో పడేయాలనుకున్నాడా? ఆ సంగతి రేపు చూడాలి అనుకుంటూ చక్రవర్తి నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు ఆస్థాన వైద్యుడు హకీం జలీం ఖాన్కు మరీ చెడ్డ రోజుగా పరిణమించింది.
మరొక కథతో కలుసుకుందాం. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.